Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే ఆలూ పరోటా అండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆలూ పరోటా అనేది ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లోనైనా ఎలా తీసుకున్నా సరే టేస్ట్ అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ మీద క్లిక్ చేస్తే అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నేను టూ కప్స్ మైదా పిండి తీసుకున్నానండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఒకసారి అయితే పిండిని బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చండి. ఇలా నూనె అనేది కొంచెం పిండికి బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ముందుగా ఆలుని ఒక మూడు ఆలు తీసుకొని ఇలా నేను బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. పైన మొత్తం పీలంతా తీసేసుకొని ఇప్పుడు స్మాషర్ ఉంటుంది దాంతో అయితే మొత్తం స్మాష్ చేసుకోవాలి మొత్తం దీన్ని. చూడండి, నేనైతే ఏ విధంగా చేస్తున్నానో అలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను మీడియం సైజ్ ఒక వన్ ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే ఇంకొక వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇంకొక వన్ స్పూన్ ధనియా పౌడరు. ఇప్పుడైతే కొంచెం చాట్ మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకొని వీటిని అయితే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే లెమన్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అదేమీ యాడ్ చేయలేదు. ఇలా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిపిన తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా ఉండలైతే చేసుకొని పెట్టుకోండి. అన్నీ ఇలా ముందుగా చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఇలా అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఆలు తీసుకున్నాం కదా, అదే సైజులో ఇది కూడా తీసుకోవాలండి పిండి. ఇవి కూడా నేనైతే ముందుగానే అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకటి తీసుకొని అయితే మళ్ళీ మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి ముద్దలు అనేటివి ఆరిపోకుండా. ఇలా నేను పిండితో చేస్తున్నానండి, మీరు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మధ్యలో మన ఆలూది పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. పైనుంచి మళ్ళీ కొంచెం పిండి చల్లుకొని ఇలా మనం ఇలా చేసుకోవాలి. కొంచెం స్లోగా చేసుకోవాలి, ఎందుకంటే లోపల ఆనియన్స్ కదా, అవి బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇలా మెల్లగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం పిండినంతా ఇలా దులిపేసుకోవాలి. ఇంకొకటి చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇక్కడ వీడియో అనేది కొంచెం క్లారిటీ లేదండి. మొత్తం ఇలా క్లోజ్ చేసుకొని మళ్ళీ కొంచెం పిండి చల్లుకొని చాలా స్లోగా చేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. నేనైతే దోశ ప్యాన్ పెట్టుకున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత మన పరోటానైతే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుంది హై ఫ్లేమ్లో పెడితే. కాబట్టి మనకి మీడియం ఫ్లేమ్లో పెడితే లోపల మనం ఉన్న పొటాటో కూడా కొంచెం మంచిగా వస్తుంది. తింటుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. దీనికి సైడ్స్లో అయితే నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. చూడండి, నెయ్యితోనైనా చేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళు. ఇలా చుట్టూ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. తర్వాత పైన అయితే కొంచెం బటర్ అప్లై చేస్తున్నానండి నేనైతే. ఇలా ఒక సైడ్ బటర్ పెట్టిన తర్వాత మళ్ళీ తిప్పేసి ఇటు సైడ్ కూడా మళ్ళీ ఇంకో కొంచెం బటర్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా తిప్పుతూ అయితే కాల్చుకోవాలి.
చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇలాగే అన్నీ కాల్చుకోవాలండి మనము పరోటాలన్నీ. అంతే అండి, పరోటా అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటో సాస్తోనైనా తినొచ్చండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లోనైనా ఎలా చేసుకున్న మా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.